ఆదికాండము పదమూడవ అధ్యాయము మీకోసం. అబ్రాము తనకు కలిగిన సంపదను, తన భార్య అయిన సెరాయిని, లోతును తీసుకుని ఐగుప్తు నుండి నేగేబునకు వెళ్తారు. అబ్రాముకు చాలా సంపద కలుగుతుంది. అబ్రాము ఐగుప్తుకు వచ్చే మార్గంలో ఒక బలిపీఠం కట్టిస్తారు. తిరిగి ఆ సంపాదన అంతా తీసుకుని ఐగుప్తు నుండి ఆ బలిపీఠం దగ్గరకు వెళ్లి అక్కడ ప్రార్థన చేస్తారు. అబ్రామునకు లోతుకు చాలా సంపద కలగడం వల్ల వారి గొర్రె మందలకు చాలా మంది కాపరులు ఉంటారు. వారు ఇరువురు కూడా పరస్పరం గొడవలు పడుతూ ఉంటారు. మంద కాపరులు మందలు ఎక్కువ అవడం వల్ల ఇలా గొడవలు పడుతూ ఉంటారు. దీంతో వారు వేరు వేరు ప్రదేశాలకు వెళ్లి నివసించాలి అని అనుకుంటారు. లోతు తాను సోదోమ దగ్గర ఉంటానని చెప్పగా అబ్రాము అయితే తను ఇంకొక దిక్కుకు వెళ్లి ఉంటాను అని చెప్తారు. సోదోమ ప్రజలు పాపులు. అలా లోతు అబ్రాము నుండి విడిపోయి పాపుల దగ్గర నివాసం చేయడానికి తన సంపాదనతో వెళ్లిపోతారు. లోతు అబ్రామును విడిచి వెళ్లిన తరువాత యెహోవా అబ్రామునకు దర్శనమిస్తారు. నీ సంతానమును భూమి మీద ఉండు ఇసుక రేణువులంత విస్తారము చేస్తానని, ఇసుక రేణువులు ఎలా అయితే లెక్క పెట్టలేమో అలానే నీకు లెక్కకు మించి సంతానం కలుగుతారు అని ఆశీర్వదిస్తారు. నీవు లేచి ఈ దేశములో సంచరించుము, ఇది నీకు ఇస్తాను అని చెప్తారు. అబ్రాము తనకు ఎక్కడ ఈ స్వప్నం కలుగుతుందో అక్కడ ఒక బలిపీఠము కట్టిస్తారు.